మట్టిగాజులు వేసుకుని స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పది విషయాలు. లేదంటే మీ భర్త ఆదాయం. పెళ్లైన మహిళలందరూ తప్పనిసరిగా మట్టిగాజులు ధరిస్తారు. స్త్రీలు మట్టిగాజులను ధరించడం వెనుక ఎన్నో రహస్య కారణాలున్నాయి. ఆడవాళ్లు వేసుకునే గాజులు రంగును బట్టి మీ భర్తకు కలిసివస్తుందట. స్త్రీలు మట్టిగాజులను ధరిస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీ భర్తకు కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసివస్తుంది. అయితే అదృష్టాన్ని తెచ్చిపెట్టే గాజుల విషయము ఖచ్చితంగా కొన్ని విషయాలను పాటించాలి. లేదంటే అదృష్టానికి బదులుగా దురదృష్టమేర్పడుతుంది. వివాహమైన స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి? ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి శుభఫలితం ఉంటుంది? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకొక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వివాహమైన ఆడవారు చేతులు నిండుగా మట్టిగాజులను వేసుకొని పాకెట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి స్త్రీలు అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం కలుగుతుంది. కానీ ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు మట్టిసా మట్టిగాజులను రోజూ ధరించడం లేదు. కొంతమంది ఆడవారు ఒక చేతికి గాజులు వేసుకొని రెండో చేతికి వాచ్ పెట్టుకుంటున్నారు. ఇలాంటి స్త్రీలకు మాత్రం జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. వివాహమైన ఆడవారు చేతికి గాజులు ధరించాలంటే ఉదయం కాని సాయంత్రం సమయంలో కాని ధరించాలి. అయితే పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను చేతికి ధరించకూడదు. ఎందుకంటే మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు వేసుకుంటే దురదృష్టమేర్పడుతుంది. మీ భర్తకు కూడా ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఆడవారు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కాని ఆదివారం కాని వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులను వేసుకుంటే మీ భర్త సంపద రెట్టింపవుతుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇక మిగతా రోజుల్లో సాధ్యమైనంతవరకు కొత్త గాజులు ధరించడం అనుకోవాలి. మరీ ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం రోజుల్లో పొరపాటున కూడా కొత్త గాజులు కొనకూడదు. మంగళ శనివారాల్లో కొత్త గాజులను కొని ఆడవారు ధరిస్తే మీ వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. స్త్రీలు గాజులు వేసుకునేటప్పుడు మీ మనసులో మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ మీ చేతులకు గాజులు వేసుకుంటే ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. పగిలిన గాజులను అస్సలు ధరించకూడదు. చేతికున్న గాజులు పగిలితే వెంటనే తీసివేయాలి, లేదంటే దురదృష్టం వెంటాడుతుంది. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గోశాలకు వెళ్లి గోమాతకు పచ్చగడ్డిని తినిపించి గోమాత పాదాల దగ్గర పసుపురంగు గాజులను సమర్పించండి. ఖచ్చితంగా సంతానప్రాప్తి కలుగుతుంది. ఇక చాలామంది ఆడవారికి ప్రతి శుక్రవారం దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రం పటం ముందు రెండు మట్టిగాజులను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులను చేతులకు వేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవికి ఎత్తంటే ఇష్టమైన వాటిలో మట్టిగాజులు ఒకటి. కాబట్టి మట్టిగాజులతో ఒక దండలాగా తయారుచేసి మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజులు వేయండి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా అమ్మవారు మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తుంది. పొరపాటిన కూడా నలుపు రంగు గాజులు మరియు ముదురు నీలం రంగు గాజులను అస్సలు వేసుకోకూడదు. ఈ రంగు గాజులను ధరిస్తే మీ కుటుంబంలో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అయితే చాలామంది ఆడవారు ఎరుపు రంగు మట్టిగాజులు ధరిస్తారు. ఏ స్త్రీ అయితే ఎరుపు రంగు మట్టిగాజులు ధరిస్తుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం కలుగుతుంది. ఎరుపు రంగు మట్టిగాజులను వేసుకుంటే ఆడవారికి శక్తి వస్తుందట. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. అదేవిధంగా ఆకుపచ్చ రంగు మట్టిగాజులను వేసుకుంటే ఆ స్త్రీకి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే వివాహమైన ఆడవారు ఆకుపచ్చ రంగు మట్టిగాజులను ధరించండి. ఇక మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం ఎరుపు రంగు గాజులను గాని పచ్చరంగు గాజులను కాని తప్పనిసరిగా ధరించాలి. ప్రతి శుక్రవారం ధరిస్తే మీ ఇంటివైపు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అమ్మవారి దేవాలయాలకు వెళ్లేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా ఒక అరడజను గాజులు సమర్పించండి. అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఏ స్త్రీ అయితే పసుపు రంగు మట్టిగాజులు ధరిస్తుందో అలాంటి పిల్లలు ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబమంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నారింజ రంగు గాజులను ధరిస్తే ఆడవారు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. మరీ ముఖ్యంగా వ్యాపారాలు చేసే ఆడవారు నారింజ రంగు గాజులు ధరించండి. మీ వ్యాపారాల్లో అధిక లాభాలు కలుగుతాయి. ఇక చాలామంది ఆడవారికి ఒత్తిడి సమస్యలు ఉంటాయి. తరచూ టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి వాడవాళ్లు తెలుపు రంగు గాజులు ధరించండి. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక వివాహమైన ఆడవాళ్లు తప్పనిసరిగా కనీసం అరడజను గాజులైనా వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి పన్నెండు గాజులు ఉండాలి. అప్పుడే మీ భర్తకు అలాగే మీ సంతానానికి మంచి జరుగుతుంది. స్త్రీలు వేసుకునే మట్టిగాజులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఉన్నట్టుండి మట్టిగాజులు పగిలిపోతే మీ భర్తకు ఏదో సమస్య రాబోతుంది అని అర్థం. అలాగే ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున చేతుకున్న మట్టిగాజులను తీసేసి కొత్త గాజులను వేసుకోవాలి. ఎందుకంటే స్త్రీలు వేసుకున్న మట్టిగాజులకు నెలసరి సమయంలో మైలు అంటుతుంది. కాబట్టి నెలసరి ఐదవ రోజున స్త్రీలు తలస్నానం చేసి చేతులకు కొత్త గాజులు ధరించాలి. కొత్త గాజులు ధరించలేని వారు పాత గాజులను పసుపు నీటితో శుద్ధి చేసుకుని వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఇక చాలామంది ఆడవారు రాత్రి నిద్రపోయే సమయంలో గాజులు తీసేసి నిద్రిస్తారు. కానీ ఇలా అసలు చేయకూడదు. వివాహమైన స్త్రీలు రాత్రి సమయంలో గాజులు తీసేస్తే మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలు వెంటాడతాయి. మట్టిగాజులు సౌభాగ్యానికి గుర్తు. కాబట్టి ఆడపిల్లలతో పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా మీ పుట్టింటి నుండి మట్టిగాజులు తెచ్చుకోండి. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు చేతులకు మట్టిగాజులు వేసుకోకుండా బంగారు గాజులు ధరిస్తున్నారు. కాని బంగారు గాజులను వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కదు. మీ ఇంటి సంపద కూడా నశిస్తుందట. కాబట్టి బంగారు గాజులతో పాటు మట్టిగాజులు కూడా వేసుకోవాలి. ఇక వివాహమైన స్త్రీలు పొరపాటున కూడా ప్లాస్టిక్ గాజులు ధరించకూడదు. వివాహమైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులు ధరిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఒకరు ధరించిన గాజులను వేరొకరు అస్సలు వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్లిపోతుంది. ఇక మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలంతో పాటు గాజులిచ్చి పంపించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లు వేసుకునే గాజులు వెనక ఎన్నో షాకింగ్ రహస్యాలు ఉన్నాయి. ఆడవాళ్లు ధరించే మట్టిగాజులు తన సౌభాగ్యానికే కాకుండా మహిళలకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజూ స్త్రీలు మట్టిగాజులను ధరిస్తే గర్భాశయ రోగాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నెలసరి సమస్యతో బాధపడే ఆడవారు ప్రతిరోజూ క్రమం తప్పకుండా మట్టిగాజులు వేసుకోండి. నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు నలుపు రంగు గాజులు వేయండి. తద్వారా నరదృష్టి తగలకుండా మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఆడపిల్లలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతులు నిండా మట్టిగాజులు వేసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఆడపిల్లలకు గాజులు వేసుకోవడం అలవాటు చేయాలి. స్త్రీలు మట్టిగాజులు వేసుకోవడం వల్ల శరీరంలో రక్తప్రసరణ బాగుంటుంది. గాజులు వేసుకొని పనిచేసే మహిళలకు తొందరగా అలసట రాదు. మట్టిగాజులు ధరించడం వల్ల స్త్రీల శరీరంలో వేడి తగ్గుతుంది. మహిళల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. హార్మోన్ సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మట్టిగాజులు ధరించడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే గర్భిణీ స్త్రీలు మాత్రం చేతులు నిండుగా మట్టిగాజులు వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే మీకు పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారట. కాబట్టి శ్రీమంతం సమయంలో గర్భిణీలకు గాజులు తొడుగుతారు. గాజుల విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.